డి లవకుమార్ని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే myself Gudur Alluri Rajasekhara Reddy cricket club ప్రెసిడెంట్ని.
నీళ్ళు లేకపోతే ఆ క్యాన్ ఆడ పెట్టేస్తే నిండిపో, ఆ క్యాన్ ఆడ పెట్టేస్తే నిండిపోద్ది అంటున్నా. ఏది నీళ్ళు లేకుండా ఉంటాయి.
శ్రీ అల్లూరు రాజశేఖర రెడ్డి గారి డెత్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం ప్రతి ఏటా నిర్వహిస్తున్నాము. ఈ మన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారిని మాట్లాడాల్సి
సెక్రటరీ ఇంజనీరింగ్. ఈరోజు ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇంత ఇంట్రెస్ట్గా వచ్చిన దానికి నా ధన్యవాదాలు.
Thank you all school management, players.
పిల్లలు వచ్చిన అందరికీ కూడా సంతోషంగా తెలియజేస్తున్నాను. Thank you. PDG Munikrishna గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాను.
ఈరోజు ఈనాటి ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ ఇనాగరేషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి doctor C Janardhan.
The inter-school cricket tournaments open. In this year, పిల్లలు ఈ కాలంలో ఎక్కువగా ఈ సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్స్కి అంకితం అయిపోయి స్పోర్ట్స్, గేమ్స్ అనేది మర్చిపోతున్నారు చాలా వరకు. అదే కాకుండా స్కూల్స్లో కూడా గ్రౌండ్స్ లేకుండా పిల్లలు చదువుకునే చదువు మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తున్నారు. అలా కాకుండా కొంత టైం కూడా ఈ స్పోర్ట్స్కి కేటాయించాల్సిందిగా నేను కోరుతున్నాను. స్పోర్ట్స్ వల్ల శరీర దారుఢ్యం పెరిగి శరీరం బాగా హెల్తీగా ఉంటుంది. There is a healthy mind in a healthy body. So when you are healthy, you will be able to concentrate well on studies and do better in your career. So I request every student to be ఈ స్పోర్ట్స్ గేమ్స్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదే స్ఫూర్తి అల్లూరు రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. ఆయన 80 అయినప్పుడు కూడా టెన్నిస్ ఆడేవాడు. ఆ స్ఫూర్తితోనే ఆయన హెల్తీగా ఉండేవాడు. లాస్ట్ టైం వరకు, లాస్ట్ వరకు హెల్తీగా ఉన్నాడు. సో ఆయన కోరిక మేరకు ఈ స్టేడియం ఎప్పుడు కళకళలాడుతుండాలనేది ఆయన కోరిక. దాన్ని తీర్చడానికి మన రోటరీ మెంబర్స్ అందరూ కృషి చేయడం ఎంతో సంతోషకరం. ఎటువంటి గేమ్స్ పెట్టినా కూడా అవి ఆగకుండా కంటిన్యూ జరగాలని ఒక ఫండ్ కూడా ఏర్పాటు చేశారు అల్లూరు రాజశేఖర రెడ్డి గారు. ఆ ఫండ్కి నేను మేనేజింగ్ ట్రస్టీగా ఉంటూ సద్వినియోగం చేస్తానని, ఇటువంటి ఎన్ని స్పోర్ట్స్ గేమ్స్ ఎన్ని జరిగినా కూడా మేము స్పాన్సర్ చేయడానికి రెడీగా ఉన్నామని ఈ మూలంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం ముగిస్తున్నాను.
చేయాలని నిర్ణయించినా కూడా ఈ వర్షాల వల్ల చేయలేకపోతున్నాం. కానీ పిల్లలందరూ వస్తున్నారు, వాళ్ళందరికీ నా ఆశీస్సులు. మామూలుగా ఆయన కోరిక ఏంటంటే ఆయన జీవితకాలం మన ఇక్కడ నా పేరు గుర్తుంచుకోవాలని చెప్పి ఈ ప్రోగ్రామ్కి ఆశీష్ రెడ్డి గారు ఒక ఫండ్ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు ప్రతి సంవత్సరం 2 సార్లు ఆయన బర్త్డే రోజు జూలై 1వ తేదీ అండ్ ఈరోజు 24వ తేదీ, డిసెంబర్ 24వ తేదీ కూడా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. కానీ పిల్లలు పాపం అన్సాటిస్ఫైడ్ అయ్యారు. కానీ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక టైంలో కానీ పిల్లలు మాత్రం రెగ్యులర్గా వస్తారు క్రికెట్ టోర్నమెంట్స్, తర్వాత అక్కడ చేసే ప్రోగ్రామ్స్ కూడా ప్రతి ఒక్కరు వస్తారు. కానీ ఈరోజు ఈ వర్షం.
ఇంత వాన్లో కూడా ఇన్ని teams almost more than 10 teams ఇక్కడికి వచ్చారు ఈరోజు. ఇది ప్రతి సంవత్సరం కూడా Alluru Rajasekhara Reddy rotary sports trust ద్వారా inter school tournament, inter college tournament, sports meet. తెలుసు ఆదిశేషారెడ్డి గారు ఈ స్టేడియం డోనారు. ఆయన కోరిక ఎప్పుడు కూడా ఈ స్టేడియంలో ఎప్పుడు క్రీడలు, గేమ్స్ కలకలలాడుతుండాలని ఎప్పుడు కోరుకునేవారు. అందులో భాగంగా రోటరీ క్లబ్ ద్వారా ఆయన చనిపోయి 12 సంవత్సరాలైనా కూడా ఈరోజు ఆయన 12వ వర్ధంతి. ఈ సందర్భంగా ఈరోజు ఇంత వర్షం ఉన్నప్పటికీ కూడా ఆయన వర్ధంతి రోజున ఈ కార్యక్రమాన్ని జరపడం చాలా ముఖ్యం. అందుకనే ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. వారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, నా తదనంతరం కూడా రోటరీ మెంబర్స్ అందరూ ఎవరెవరు వస్తున్నారు నేను పైన నుంచి చూస్తుంటానని చెప్పి జోక్ చేసేవారు. అందుకని నా తర్వాత కూడా అందరూ అన్ని కార్యక్రమాలు జరగాలి, అందరూ కూడా రావాలని చెప్పేవాళ్ళు. అట్లా రోటరీ క్లబ్ కూడా దీన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉంది. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమం మొత్తం కూడా స్పాన్సర్ చేసినటువంటిది Alluru Rajasekhara Reddy rotary sports trust. దానికి ముందుగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా లవ్ కుమారు, మహేష్ వాళ్ళ టీం ఉంది. ఈరోజు ఇనాగ్రేషన్ అయిన తర్వాత ఈ మ్యాచ్లన్నీ కండక్ట్ చేసేసింది వాళ్ళిద్దరితో పాటు చాలామంది ఉన్నారు క్రికెటర్స్. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు.
ఇంకో బాల్ ఆడండి సార్, ఇంకో బాల్ ఆడు.